తలలు వంచండి. మనం ఈ ఉదయకాల సమయంలో ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగలటి మా తండ్రి, కృపగల మహారాజా, గొప్ప దేవుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త తండ్రి, రాత్రికాల సమయం అంతా ఎంతగానో మీ దయరెక్కల చాటున భద్రపరిచే తండ్రి, ఈ ఉదయకాల సమయంలో తండ్రి మీ సన్నిధిలో మోకరిల్లి ప్రార్థన చేయుటకు మీరు ఇచ్చినటువంటి ఈ సమయాన్ని, అవకాశాన్ని బట్టి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఇదిగో తండ్రి, ఆయన నామం పరిశుద్ధమైనది నాయన, పూజింపదగినదని నీవు సెలవిచ్చున్న దేవా, మీకే స్తోత్రం నాయన. నాయన, నీవు మహత్యము గల దేవుడవు నాయన. నీ శౌర్యమును బట్టి నీ నామము ఘనమైనదాయన ప్రభువా, మీకే మహిమ. తన ఘనమైనటువంటి నామమునకు మీకే ఘనత, ప్రతి నామమునకు పైనామము యేసుక్రీస్తుకు అనుగ్రహించిన అందుబట్టి మీకే స్తోత్రములు చెల్లించున్నాం నాయన. మా తండ్రి, సకల ఆశీర్వచనములకు స్తో సకల ఆశీర్వచన స్తోత్రములకు మించిన నీ ఘనమైన నామము స్తుతింపబడునుగాక నాయన. మీకే మహిమ. నీవు సమీపముగా నున్నందుకు మీకే స్తుతి. అబద్ధ మాడజాలనటువంటి మా దేవా, నీకే మహిమ. అతి సుందరమైనటువంటి మా తండ్రి, మీకే ఘనత. నీతిమంతుడైనటువంటి మా దేవా, మీకే స్తోత్రం. పరలోకమందున్న మా తండ్రి, మీకే మహిమ. నిర్మలమైన వాక్కుగల మా దేవా, మీకే ఘనత. మా కోట, మా ఆశ్రయ దుర్గమా, మీకే స్తుతి. మా ఆశ్రయ స్థానమైనటువంటి మా దేవా, మీకే స్తోత్రం. ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను ఆలకించుచున్న మా దేవా, మీకే స్తోత్రం. స్వస్థత నిచ్చు మా దేవా, నీకే మహిమ. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని సెలవిచ్చినటువంటి మా ప్రభువా, మీకే ఘనత. సమస్త ప్రజలకు అద్వితీయుడమైనటువంటి మా దేవా, మీకే స్తోత్రం. ఆత్మస్వరూపమైనటువంటి మా దేవా, నీకే మహిమ. ప్రభులకు ప్రభునటువంటి మా దేవా, మీకే స్తుతి. రాజులకు రాజు అయినటువంటి మా ప్రభువా, మీకే స్తోత్రం. నిజమైన వెలుగుగా ఉన్నందుకు మీకే స్తుతి. ప్రతి మనుషులను వెలిగించుతున్నందుకు మీకే స్తోత్రం. జీవజలపు ఊట నీకే మహిమ. జీవనది మీకే స్తుతి. జీవాహారమా మీకే స్తుతి. పరలోకం నుండి దిగి వచ్చినటువంటి జీవాహారం నేనే అని సెలవిచ్చినటువంటి మా దేవా, నీకే స్తోత్రము, నీకే స్తోత్రం. ఎవడను తీయలేకుండా వేయువాడా వేయువాడవై ఉన్నవాడా, మీకే స్తోత్రం. ఎవడను వేయి లేకుండా తీయువాడమైనటువంటి మా తండ్రి, మీకే స్తోత్రం. దావీదు తాళపు చెవి గలవాడా, నీకే మహిమ. మా ప్రాణప్రియుడా, మీకే స్తోత్రం. ఆత్మ చుక్కాని మీకే స్తుతి. రక్షణకర్తమైనటువంటి మా దేవా, నీకే మహిమ. నా రక్షణ నా రక్షణ శృంగమైనటువంటి నా రాజా, నీకే స్తోత్రం. ఆశ్రయ దుర్గమైనటువంటి మా దేవా, మీకే స్తుతి. పరిశుద్ధుడా, కృపగల మహారాజా నాయన, మా అపరాధముల చేతను మా పాపముల చేతను తండ్రి మేము చచ్చిన వారమై పడి ఉండగా తండ్రి మీ ప్రియ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారి ద్వారా తండ్రి మీతో సమాధానపరుచుకున్నాను నాయన. ఆత్మ సంబంధమైన ఒక జన్మను దయచేశారు నాయన. మీ రాజ్య నివాసులుగా మమ్మల్ని చేసి తండ్రి మీతో పాటు నడిచే భాగ్యాన్ని మాకు అనుగ్రహించినందుకే మీకు వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం నాయన. పరిశుద్ధుడా, కృపా సత్య సంపూర్ణుడా, ఇదిగో నాయన సార్వత్రిక సంఘముగా ప్రపంచంలో ఉన్న మీ బిడ్డలమైన మేమందరము మా తల్లి గర్భాన పడినది మొదలుకొని ఇప్పటి వరకు మాట వలన, నాలుక వలన, క్రియల వలన, చేతల వలన, ఆలోచనల వల్ల అనేక విషయాలలో మేము పాపం చేస్తున్నాం నాయన. ఇగో నైనా కీర్తన గ్రంథము నూట మూడు పదమూడులో మీరు సెలవిచ్చినట్లు తండ్రి తన కుమారుడి ఎడల జాలు పడినట్లు యెహోవా తన యందు భయభక్తుల గలవారి ఎడల జాలు పడినని మీరు లేఖనంలో సెలవిచ్చిన రీతిగా తండ్రి మా యందు జాల కరుణ చూపించమని అడుగుచున్నాం నాయన. నాయన ఇగో కీర్తన గ్రంథము నూట మూడు మూడులో సెలవిచ్చినట్లు ఆయన నీ దోషములన్నింటినీ క్షమించేవాడు, నీ సంకటములన్నింటినీ కుదుర్చువాడని లేఖనంలో సెలవిచ్చిన రీతిగా తండ్రి నాయన మా పాపములన్నీ మన్నించండి అయ్యా. అయ్యా హిమం కంటే తెల్లగా ఉన్నట్లు కడిగి పవిత్రపరచమని అడుగుచున్నాం నాయన. ఈ సోపుతో మా పాపములు పరిహరించమని అడుగుచున్నాం తండ్రి. అయ్యా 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 మా పాపము తండ్రి బహు ఘోరమైనదయ్యా. అయ్యా మీ నామాన్ని బట్టి దాన్ని క్షమించమని అడుగుచున్నామయ్యా. అయ్యా మేము పవిత్రుడు అన్నట్లు ఈ సోపుతో మా పాపములు పరిహరించమని తండ్రి ఈ ఉదయకాల సమయంలో ముందుగా మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా అయ్యా సార్వత్రిక సంఘము కొరకు తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటున్నాం నాయన. సంఘంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా బీదలను, చిన్నపిల్లలను, వృద్ధులను, అనాథలను, కూడుగూడు లేక బాధపడుతున్న ప్రతి బిడ్డని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా క్రీస్తు యేసు ఐశ్వర్యమునందు బిడ్డల యొక్క ప్రతి అవసరతను మీరు తీర్చమని మీ సన్నిధిలో వేడుకుంటున్నానయ్యా. అయ్యా ఈ ఉదయకాల సమయంలో సంఘము కొరకు మీ సన్నిధిలో వేడుకుంటున్నానైనా. సంఘమును అభివృద్ధి పరచండి అయ్యా. సంఘంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి మీ కాపుదల దయచండి అయ్యా. సంఘంలో ఉన్న ప్రతి కుటుంబంలో తండ్రి అందరూ మారు మనసు పొంది నాయన రక్షణ మార్గంలో నాయన మిమ్మల్ని విడువకుండా తండ్రి ప్రతిదినము ఉదయ సాయంకాలంలో మీ సన్నిధిలో మోకరిల్లి ప్రార్థన చేయుటకు కావలసినటువంటి కృపా, కాపుదల, శక్తి, సామర్థ్యము, జ్ఞానము, బుద్ధి, వివేకము అంతవరకు సహించడానికి కావలసినటువంటి ఓర్పును, సహనమును దయచేయమని నాయనా ఇగో తండ్రి ఈ ఉదయకాల సమయంలో మీ సన్నిధిలో వేడుకుంటున్నాం నా రాజా. అయ్యా మేమందరము నిత్య జీవము కొరకు బుద్ధిగల కన్యకల వల్లే మేమందరము తండ్రి నాయన పరిశుద్ధులుగా నాయన మేము బ్రతికి నాయన మీరు పరిశుద్ధులు గనక మమ్మల్ని పరిశుద్ధులుగా ఉండమని సెలవిస్తున్నారు కదా నాయన. మేము పరిశుద్ధతను పోగొట్టుకోకుండా నాయన ఆదాము వలన నాయన పోగొట్టుకున్న పరిశుద్ధతను తండ్రి నాయన క్రీస్తు వలన మాకు దొరికినదయ్యా. అయ్యా క్రీస్తు వలన పరిశుద్ధతను నాయన మేము నాయన మా పరిశుద్ధతను ఏ దుష్టుడు ఎత్తుకొని పోగుడునట్లు నాయన మీ పరిశుద్ధాత్మ సహాయం మాకు దయచండి. మీ పరిశుద్ధాత్మ గద్దింపు మాకు దయచండి నాయన. మీ పరిశుద్ధాత్మ మా హృదయంలో కుమ్మరించమని అడుగుచున్నామయ్యా. అయ్యా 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 జ్ఞానము కొదువుగా ఉన్నదయ్యా. సంఘంగా నా పిల్లలు జ్ఞానము లేకే పాడైపోతున్నారని సెలవిచ్చున్నావు కదా, జ్ఞానము దయచండి అయ్యా. అయ్యా జ్ఞానము పగడము కంటే విలువైనది నాయన, ఓరీఫ్ బంగారం కంటే విలువైనది నాయన. మీరు ఎన్నో లేఖనాలు సెలవిచ్చారయ్యా, జ్ఞానమునకు మించినది లేదని నాయన. నీ యందు భయభక్తులు కలిగి ఉన్న వారికి నాయన జ్ఞానము నాయన భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానమని సెలవిస్తున్నావు కదా తండ్రి. అట్టి కృపను సార్వత్రిక సంఘంలో ప్రతి బిడ్డకి దయచండి. యవ్వన బిడ్డలందరూ మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి నాయన. ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరికి మీ కృపా కాపుదలు దయచండి. ఉదయకాల సమయంలో ప్రయాణంలో ఉన్నటువంటి బిడ్డల్ని, డ్యూటీలకి, ఆఫీస్కి, పరిపాటికి వెళుతున్నటువంటి ప్రతి బిడ్డల్ని మీ సన్నిధిలో నాయన ఈ ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేసుకోండి వారికి కాపుదల దయచండి. వారి పనిపాట్లలో మీ కాపుదల దయచండి. ఏ విధమైనటువంటి నాయన నాయన వారి ప్రయాణాలలో మీరు కాపుదల దయచండి నాయన. వారి ప్రయాణంలోను వారి పనిపాట్లలోను మీ కాపుదల దయచేసి సాయంకాలం వారి గృహాలకి క్షేమకరంగా వచ్చినట్లు నాయన కృపనాటి ధన్యతను దయచేయండి. యవన బిడ్డలకు అందరికీ నాయన యవనస్తులు తప్పక తొట్టెలు ధరి లేఖనము సెలవిస్తున్నది. యవనస్తులు తొట్టెండుకుంటున్నట్లు నాయన వాక్యము ద్వారా భద్రపరిచినట్టు నాయన వారి జీవితాలను మీరు కట్టమని అడుగుచున్నామయ్యా. అయ్యా వారి హృదయాలను నాయన నాయన దుష్టుడు ఆక్రమించుకుంటున్నట్లు నాయన అయా వాక్యము ద్వారా వారి హృదయాలు వారి పలక మీద రాసుకోవడానికి కావలసిన మీ సన్నిధి మీ కృప తోడించమని అడుగుచున్నామయ్యా. అయ్యా అయ్యా తండ్రి మహిమగల మహారాజా, కృపగల మహారాజా తండ్రి, ఇకనైనా ఈరోజు పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకుంటున్నట్టు బిడ్డలందరూ మీ సన్నిధిలో నాయన దీవించి ఆశీర్వదించమని అడుగుతున్నామయ్యా. అయ్యా సులువుగా చిక్కులు పెట్టే పాపమైనటువంటి గర్వమే కానీ, కోపమే కానీ, ధనాసు ధన ధనాశే కానీ, అసూయే కానీ, వ్యభిచారమే కానీ, భోజన ప్రియత్మే కానీ, సోమర్తనమే కానీ, మరి ఏది నాయన నాయన ఇదిగో తండ్రి నాయన మమ్మల్ని నాయన మా మా మమ్మ తండ్రి మేము ఆ శోధనలో సులువుగా చిక్కులు పెట్టే పాపంలో పడిపోకుండానట్లు మీ కృప మీ కాపుదల దాయిచ్చండి అయ్యా. అయ్యా మేమందరము కూడా తండ్రి నాయన ఇగో నాయన గలతీ రాసిన పత్రికలో రాసినటువంటి నాయన మీరు ఐదో అధ్యాయంలో రాసినటువంటి ఆత్మ ఫలాలు మేము ప్రేమ, సంతోషము, సమాధానము, విశ్వాసము, సాత్వికము, దీర్ఘశాంతము, దయాళత్వము, సమాధానము, సంతోషమైనటువంటి ఆత్మ ఫలాలు తండ్రి మా దగ్గర నుంచి మీరు ఆశిస్తున్నారని మాకు నాయన మేము లేఖనాల ద్వారా తెలుసుకుని ఉన్నామయ్యా. అయ్యా మేము ఆత్మ ఫలాలు పండే విధముగా తండ్రి మాకు సహాయము చేయండి అయ్యా. అన్నిటికీ మించినది ప్రేమని సెలవిస్తున్నావు కదా తండ్రి, విశ్వాసం వీటన్నిటికంటే ప్రేమ శ్రేష్టమైనదని లేఖనంలో సెలవిస్తున్నావు కదా తండ్రి. మేము ప్రేమ కలిగి ఉండుటకు సహాయము చేయండి అయ్యా. అయ్యా మేమందరము కూడా తండ్రి పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతోను, పూర్ణ శక్తితోను, పూర్ణ బలముతోను, పూర్ణ వివేకంతోను మిమ్మల్ని ఆరాధించుటకు, మిమ్మల్ని ఘనపరచుటకు, మిమ్మల్ని మహింపరచుటకు తండ్రి మిమ్మల్ని స్తుతించుటకు అట్టి కృపను అట్టి భాగ్యము సార్వత్రిక సంఘంలో ఉన్న ప్రతి బిడ్డకి దయచేయమని తండ్రి మీ ప్రియకుమారుడు రాకడలో తండ్రి మేమందరము ఎత్తబడ్డానికి కావలసినటువంటి సిద్ధపాటు మాకు అందరికీ దయచేయమని తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా తండ్రి ఇక నిన్న ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి దేశాన్ని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా ప్రతి రాష్ట్రాన్ని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా మా తండ్రి సార్వత్రిక సంఘంలో ప్రతి ఒక్క వ్యక్తి యొక్క వ్యక్తి యొక్క జీవితాన్ని మీ చేతులకి ఎత్తిపెట్టుకుంటున్నాను నాయన. నాయన వారు నాయన ఇగో నేను ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్నటువంటి ప్రతి బిడ్డని నాయన వారికి ఉద్యోగాలు అనుగ్రహించమని అడుగుచున్నాను నాయన. ఇదిగో తండ్రి ఏ ఏ బిడ్డ అయితే నాయన ఇగో ఆధ్యాత్మికంగా ఎదుగుదల లేదో నాయన నాయన ఇరవై సంవత్సరాలు అయిపోయినప్పటికీ కూడా, పది సంవత్సరాలు బాప్తిసం తీసుకుని అయిపోయినప్పటికీ కూడా నాయన మొదటి పాఠం మరొకరు బోధించవలసి వచ్చినని మీరు లేఖనాల్లో సెలవిచ్చినట్టు నాయన బలహీనమైనటువంటి బిడ్డలందరినీ కూడా నాయన బలాన్ని దయచేయండి నాయన. మీ పరిశుద్ధాత్మతో నింపండి నాయన. వాక్యాలను ప్రతిదినము ధ్యానించడం కావలసిన కృప దయచేయండి నాయన. మీ పరిశుద్ధాత్మ శక్తిని ఇవ్వండి అయ్యా. అయ్యా చివరి దినాలలో ఉన్నామయ్యా. అయ్యా మీ ప్రియకుమారుడి రాకడ దగ్గరగా ఉన్నదయ్యా. అయ్యా మేమందరము కూడా తండ్రి మీ సన్నిధిలో నాయన మిమ్మల్ని నాయన మిమ్మల్ని స్తుతించే పిల్లలుగా, మిమ్మల్ని ఘనపరిచే పిల్లలుగా తండ్రి మీగోనైనా ఏదైనా మీ ప్రియకుమారుడు రాకడలో తండ్రి ఆయన కుడి పక్కన చేరిన గొర్రెల వల్లే మేము చేరుటకు కావలసినటువంటి సిద్ధపాటు మాకు దయచేయండి అయ్యా. అయ్యా అలనాడు నీ బిడ్డలని ఏ విధముగా అయితే నువ్వు పాలు తేనెలు ప్రవహించి దేశానికి నడిపించావో, నీవే తోడయ్యుండి నడిపించావో, గెద్ద రెక్కల మీద నుంచి తీసుకెళ్ళినట్టుగా తీసుకెళ్ళినని లేఖనము సెలవిస్తున్నావు కదా. అట్టి రీతిగా తండ్రి మీ సన్నిధి తోడించండి అయ్యా. అయ్యా మీ కృప తోడించండి అయ్యా. అయ్యా ఈ పరలోకపు కనాను ప్రయాణములో నాయన మీ పరిశుద్ధాత్మ సహాయం మాకు దయచేయండి. మీ సన్నిధి తోడించండి అయ్యా. అయ్యా మీరే మాకు తోడుగా ఉండమని నాయన మేము ఎక్కడా తొట్టిల్లకుండినట్లు నాయన మా హృదయంలో ఒకవేళ చేదని వేరేదైనా మొలిచి ఉంటే పిరికివేయమని మా శరీర ఆత్మ ప్రాణ దేహములను మీ చేతులకు ఎత్తిపెట్టుకుంటున్నాం అయ్యా రాజా. అయ్యా సహాయము చేయండి అయ్యా. అయ్యా సార్వత్రిక సంఘంలో ఉన్న ప్రతి స్త్రీలు తండ్రి అణుకు కలిగి ఉండుటకు సహాయము చేయండి అయ్యా. స్త్రీలందరూ విధేయత కలిగి ఉండుటకు సహాయము చేయండి అయ్యా. అయ్యా స్త్రీలందరూ నమ్మకముగా ఉండుటకు సహాయము చేయండి అయ్యా. అయ్యా స్త్రీలు నిందించుటకు నాయన అపవాది నిందించుటకు నాయన అవకాశం ఇవ్వకుండానట్లు నాయన వారి ప్రవర్తనలు జాగ్రత్తగా చూసుకోవడానికి సహాయము చేయండి అయ్యా. అయ్యా అక్రమ సంబంధాలలో ఎవరైనా పడిపోతే తండ్రి నాయన అలా నాయన వారికి జ్ఞాన హృదయము దయచేయండి నాయన. అక్రమ సంబంధాలు విడిపించండి అయ్యా. అయ్యా అక్రమ సంబంధాలైనటువంటి సాతాను బంధకాలను పడిపోకుండానట్లు నాయన సార్వత్రిక సంఘంలో ప్రతి బిడ్డని నాయన నీ రెక్కల చాటును భద్రపరచమని అడుగుచున్నాను నాయన. దుష్టుడు ముట్టకుండునట్లు నాయన మీ కంచి వేయమని అడుగుచున్నానయ్యా. అయ్యా పరిశుద్ధుడా, ఇంకనైనా భార్య భర్తలు ఇరువురు తండ్రి మీ సన్నిధిలో నాయన నాయన ప్రేమ గలవారే, కృప గలవారే నాయన కుటుంబాలతో పాటు మిమ్మల్ని స్తుతించేవారుగా, కుటుంబాలతో పాటు మిమ్మల్ని నాయన మహింపరిచేవారుగా ఉండినట్లు అట్టి ధన్యతను దయచేయమని అడుగుచున్నామయ్యా. అయ్యా ఇగో తండ్రి ఎవరైనా నులువెచ్చని స్థితిలో ఉన్నారేమో నాయన, అటువంటి బిడ్డలతో ఒక్కమారు మాట్లాడండి అయ్యా. అయ్యా వెచ్చని స్థితిగా వారు ఉండినట్లు నాయన మీ యందు భయభక్తులు కలిగి ఉన్నట్లు అట్టి కృపను అట్టి ధన్యతను దయచేయమని వేడుకుంటున్నామయ్యా. అయ్యా తండ్రి గర్వంతో ప్రవర్తించి పడిపోకుండానట్లు నాయన మీ సన్నిధి తోడించండి అయ్యా. అయ్యా బాధల్లో ఉన్నటువంటి ప్రతి బిడ్డని విడిపించండి అయ్యా. సాతాను బంధించిన కట్టల నుంచి ప్రతి బిడ్డను విడిపించండి అయ్యా. అయ్యా ఎవరైనా విగ్రహారాధనలో ఉన్నారేమో నాయన, అటువంటి వారిని అందరినీ కూడా విడుదల దాయిచ్చండి అయ్యా. అయ్యా వ్యభిచార సంబంధమైన బంధకాలలో ఉన్నటువంటి ప్రతి బిడ్డకి విడుదల దాయిచ్చేయమని తండ్రి మీ రెక్కల చాటును భద్రపరచమని మీ కృపా కాపుదల దాయిచ్చేయమని అడుగుచున్నాను నాయన. మరి ముఖ్యంగా తండ్రి అయితే సార్వత్రిక సంఘంలోని ఏ బిడ్డైనా ప్రార్థన చేయకుండా నాయన సమయాన్ని దుర్వినియోగం చేసుకుంటూ నాయన మొబైల్లో అశ్లీల చిత్రాలు చూస్తున్నటువంటి బిడ్డలు ఎవరైనా ఒకవేళ ప్రార్థన వింటుంటే నాయన వారికి మారు మనసును దాయిచ్చండి అయ్యా. అయ్యా వారి సమస్యల నుంచి విడిపించండి అయ్యా. అంధకార సంబంధమైన అధికారుల నుంచి వారికి విడుదల దాయిచ్చండి అయ్యా. అయ్యా అయ్యా తండ్రి అనాథులను మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా చెడు అలవాట్లు మద్యపానం కానీ ధూమపానం కానీ అనేక చెడు అలవాట్లు ఉన్నటువంటి బిడ్డలందరికీ విడుదల దయచేయమని అడుగుచున్నాను నాయన. అయ్యా మీకును మాకును మధ్య యెరికో గోడలు లాంటి ఎలాంటి గోడలు సాతానుడు కట్టి ఉన్న కూల్చి వేయమని నాయన సమయాన్ని వృధా చేయకుండా తండ్రి మిమ్మల్ని స్తుతించినట్లు, మిమ్మల్ని ఘనపరిచినట్లు, మిమ్మల్ని మహింపరిచినట్టు వాక్యము ధ్యానించుటకు తండ్రి సార్వత్రిక సంఘంలో ఉన్న ప్రతి బిడ్డని నాయన మీ దక్షిణహస్తము తోడించి లేవనెత్తమని అడుగుచున్నాం నాయన. కీడులో ఉన్నటువంటి ప్రతి బిడ్డని తప్పించమని అడుగుచున్నాను నాయన. అప్పుల బాధల్లోనూ కానీ మరి ఏ సమస్యల శోధనలోను కానీ వేదనలో ఉన్నటువంటి ప్రతి బిడ్డని ఉదయకాల సమయంలో వారిని దర్శించి ఆ సమస్యల నుంచి ఆ బాధల నుంచి విడుదల దయచేసి నాయన మీ వాక్య జ్ఞానమందు ఎంత ఆనందం ఉన్నదో, మిమ్మల్ని స్తుతించుటలో ఎంత ఆనందం ఉన్నదో వాళ్ళు గ్రహించినట్లు వారి హృదయాలు తెరవమని ఉదయకాల సమయంలో మీ సన్నిధిలో వేడుకుంటున్నాను నాయన. ఇదిగో తండ్రి, అన్యుల చేతుల్లో ఎంతమంది నలిగిపోతున్నారో అటువంటి బిడ్డల్ని విడిపించండి. బలాత్కారుల చేతుల్లో ఎందరు నలిగిపోతున్నారో అటువంటి వారిని విడి విడి అటువంటి వారిని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని విడిపించండి. శ్రమల్లో ఉన్నటువంటి ప్రతి బిడ్డని ఈ ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేసుకుని విడిపించమని తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. ఇదిగో తండ్రి, ఇదిగో నేను ప్రార్థనతో ఏకీభిస్తున్నట్టు ప్రతి బిడ్డని, OurGod channel ఉన్నటువంటి ప్రతి సబ్స్క్రైబర్ని నాయన, ఎన్ని ఏ సమస్యలో ఉన్నా, ఏ ఇబ్బందుల్లో ఉన్నా నాయన, ఏ అనారోగ్యంతో బాధపడుతున్నా ఈ ప్రార్థనతో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకి తండ్రి వారి హృదయంలో ఆనందము నీవు పుట్టించుదువుగాక నాయన. వారికి నాయన వారి భారము తేలికవునుగాక తండ్రి. మీ సన్నిధిలో వారికి నాయన జ్ఞాన హృదయము దయచేయునుగాక నాయన. ఇగో తండ్రి, ఈ సమస్త ప్రార్థన నాయన మీ ప్రియ కుమారుడు నాయన ముల్లోకములో నాయన అతి గొప్పమైన నామం, అతి అన్ని నామాల కంటే పైనామైనటువంటి ఈ యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామాన్ని బట్టి ఈ ప్రార్థన సమర్పించి అవి పొంది ఉన్నామని నమ్ముచున్నాం పరమ తండ్రి. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆమేన్. దేవునికి స్తోత్రం.